Hello everyone, welcome back to my YouTube channel lucky talks. ఈరోజు మీకు హెల్తీ డ్రింక్ అయితే చెప్తున్నాను. అదే బాదం పాలండి. ఇది 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూడండి. అరకప్పు బాదం పప్పు, పావు కప్పు జీడిపప్పు, 5-6 పిస్తా పప్పు. పిస్తా పప్పు ఆప్షనల్ అండి. ఇవన్నీ బాండిలో వేసి వేయించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడే బాగా వేగుతాయి. కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే పావు కప్పు పంచదార, అర టేబుల్ స్పూన్ పసుపు వేసి ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేసుకొని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే 3 మంత్స్ దాకా ఫ్రెష్గా ఉండిద్ది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. బయట పెట్టుకుంటే స్మెల్ వచ్చేస్తుంది. మనం పాలను అయితే వేడి చేసుకోవాలండి. ఇక్కడ పాలు ఒక గ్లాస్ తీసుకొని పాలు అనేది పొంగొచ్చిన తర్వాత 2 to 3 table spoon పౌడర్ను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 మినిట్స్ ఉడికించిన తర్వాత ఆఫ్ చేసుకోవటమే. వేడిగా కావాలంటే వేడిగా తాగొచ్చు, లేదా చల్లార్చిన తర్వాత అయినా తాగొచ్చు. ఎంతో టేస్టీ అయిన బాదం పాలు రెడీ. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.